ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శరీరములో అతి ముఖ్యమైన అవయంగా మనం గుండెను చెప్పుకుంటూ ఉంటాం. వాస్తవంగా గుండె 140-150 సంవత్సరాల పాటు పనిచేయటానికి నిర్మాణం కలిగి ఉన్నది. మన ఆయుర్దాయం అంతకాలం. వాస్తవంగా మనం వాడుకునే విధానం మంచిగా లేనందువల్ల అది త్వరగా దెబ్బతినిపోతూ ఉంది, అర్ధంతరగా సమస్యలు వచ్చి ఆగిపోతూ ఉన్నది. అలాంటి గుండె ఆరోగ్యం మనం బాగుంటేనే, పదిలంగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఇతర అవయవాలు కొన్ని దెబ్బతిన్నా కొన్ని సంవత్సరాల్లో కొన్ని నెలలో మంచం మీద పడైనా బ్రతకొచ్చు. కానీ గుండె మాత్రం పనిచేయకపోతే, గుండె ఆరోగ్యం బాగోపోతే మన లైఫే పోతుంది. అందుకని ఆరోగ్యానికి గుండెకాయ అంత ముఖ్యం అన్నమాట. అలాంటి గుండెను పదిలంగా ఉంచుకోవటానికి ఒక 5 ముఖ్యమైన విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఇలాంటి విషయాలు కాస్త ఆలోచించి మీరు అటెన్షన్ పెట్టగలిగితే మంచిది. మొట్టమొదటి విషయం, ఉండవలసిన బరువు కంటే మనం 5 కేజీలు, 10 కేజీలు, 20 కేజీలు అంతకంటే ఎక్కువ కనుక ఇట్లా ఉన్నాము అంటే అది గుండెకు చాలా భారం అవుతుంది. ఎత్తుకు తగ్గట్టు బరువు ఉన్నప్పుడే ఆ శరీరానికి పంపు చేయటానికి గుండె డిజైన్ చేయబడుతుంది. Ideal weight. ఇప్పుడు నా ఎత్తుకు తగ్గట్టు నేను బరువు ఉన్నాను, నా గుండె పంపు చేస్తే 72 సార్లు శరీరం అంతటికీ రక్త సరఫరా జరుగుతుంది. అదే నేను 56 కేజీలు ఉండాల్సింది 76 కేజీలు ఉన్నాననుకోండి, 20 కేజీల శరీరం పెరిగినందుకు 20 కేజీల ఏరియా పెరిగిన దానికి పంపింగ్ చేయాలంటే గుండె ఓటీ మీద ఓటీ రోజు చేయాలి. రెస్ట్ తీసుకునే టైంలో కూడా పనిచేస్తుంది కాబట్టి దాని లైఫ్ తగ్గిపోతుంది. హార్ట్ లైఫ్ని తగ్గించేది ఓవర్ వెయిట్ మరియు ఒబీసిటీ. ఈ రోజుల్లో పెద్ద సమస్యలు ఇవే కాబట్టి ఈ రెండుటి వల్లే గుండెకి ఎక్కువగా హాని కలుగుతూ ఉన్నది. కాబట్టి మీరు అర్జెంటుగా మీకే సమస్యలు ఉన్నా లేకపోయినా ఇక్కడి నుంచి ఒక 6 నెలల్లో, 1 ఇయర్లో నేను ఐడియల్ వెయిట్ మెయింటైన్ చేయాలి, ఆ స్థితికి వెళ్ళే వరకు నేను శ్రమిస్తాను, ఆహార నియమాలు పాటిస్తాను అని ఒక సంకల్పం చేసుకోండి. మరి ఏ విధంగా మనం పట్టించుకోకపోతే ఇక ప్రమాదాలు జరిగాక రమ్మంటే జీవితం రాదు కదా. మన మీద ఎంతోమంది ఆధారపడి ఉన్నారు కదా. మీ ఫ్యూచర్ ఎంతో ఉండేదాన్ని మన చేతులతో మనం పాడు చేసుకుంటే ఎట్లా అండి? ఏదో యాక్సిడెంట్ అవ్వటం అంటే మన చేతిలో లేదు, కానీ హార్ట్ అటాక్స్ రాకుండా గుండెను బ్రతికినన్నాళ్ళు హెల్దీగా ఉంచుకోవాలంటే మన చేతిలో ఉంది. మన చేతిలో ఉన్నదాన్ని మనం వదిలేసి తర్వాత ప్రాకులాడినా ప్రాధేయపడిన జీవితం తిరిగి రాదు. కాబట్టి కాస్త ఐడియల్ వెయిట్ కరెక్ట్గా ఉండేటట్టు మీరు ప్లాన్ చేయండి ఫస్ట్. రెండవది, తెల్లటి పదార్థాలు మానటానికి ప్రయత్నం చేయండి. తెల్లటి బియ్యము, తెల్లటి రవ్వ, తెల్లటి పిండి, మైదా, బొంబాయి రవ్వ, ఉప్పుడు రవ్వ, ఈ మైదాతో చేసిన కేకులు, పఫ్ఫులు, బ్రెడ్, జామ్స్ కానీ ఇట్లాంటి ప్రొడక్ట్స్ ఉంటాయి చూసారా, ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, ఇలాంటివన్నీ రక్తములో ట్రైగ్లిజరైడ్స్ అనే కొవ్వుని బాగా పెంచుతాయి. ఈ ట్రైగ్లిజరైడ్స్ అనేవి గుండె జబ్బులు రావటానికి, హార్ట్ బ్లాక్స్ రావటానికి ప్రధాన కారణం అన్నమాట. ట్రైగ్లిజరైడ్స్ బ్లడ్లో పెరిగే కొద్దీ రక్తం చిక్కగా అయిపోతూ ఉంటుంది. చిక్కనైన బ్లడ్ని గుండె పంపు చేయాలంటే, బురద నీళ్ళని మోటార్ పంపు చేయాలంటే మోటార్కి ఎంత శ్రమ ఉంటుందో అలాగే చిక్కనైన రక్తం అలా గుండెకు భారం అవుతుందన్నమాట. ఈ ట్రైగ్లిజరైడ్స్ పెరిగే కొద్దీ గుండె జబ్బులు వచ్చే రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది. వైట్ ప్రోడక్ట్స్ అన్నిటికీ కూడా త్వరగా ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోతాయి. అందుకని ఇట్లాంటి వాటిని సాధ్యమైనంత వరకు మానటానికి ప్రయత్నం చేయండి. మూడవది, నూనె, నెయ్యి, ఉప్పు విషయంలో చాలా టెన్షన్ పెట్టాలి. ముఖ్యంగా ఉప్పు మనం తినేదంతా గుండె కణజాలంలో గుండె కండరాలకు పేరుకుందనుకోండి, గుండె కండరం గట్టి పడుతుంది. మామిడికాయ మొక్క ఉప్పులో ఊరేస్తే ఎట్లా గట్టి పడుతుందో అలా అన్నమాట. గట్టిపడినప్పుడు సరిగా ముడుచుకుంటుంది కానీ సరిగా సాగలేదు. హార్డ్ అయినప్పుడు సాగే గుణాన్ని కోల్పోతుంది. ఎంత బాగా మజిల్ సాగగలిగితే, ఎలాస్టిసిటీ బాగుంటే గుండె పంపింగ్ అంత బాగుంటుంది. మరి గుండె యొక్క కండరాల ఎలాస్టిసిటీని దెబ్బకొట్టేది సాల్ట్. అట్లాగే రక్తనాళాలు కూడా గట్టిపడేటట్టు చేసేది సాల్ట్. హై బ్లడ్ ప్రెషర్ వచ్చేట్టు చేసేది సాల్ట్. కాబట్టి రక్తనాళాలన్నీ మెత్తగా ఉండాలి. బీపీ నార్మల్గా ఉన్నప్పుడు అవన్నీ అట్లా ఉంటాయి. అంచేత అలా సాల్ట్ విషయంలో డాక్టర్స్ కూడా చెప్తారు, మజ్జిగనంలో మానండి, కూరల్లో కొంచెం వేసుకోండి అని. సాధ్యమైనంత వరకు మానటానికి ప్రయత్నం చేయండి. మానలేను అన్నప్పుడు పైనన్నా వండి తినేటప్పుడు చల్లుకు తింటూ ఉండండి. వండేటప్పుడు ఉప్పేసి వండుకోవటం అంత మంచిది కాదు. నూనె నెయ్యిల్ని కూడా వంటల్లో వేయకుండా వండుకుంటే మంచిది. ఈ నూనె నేతుల వల్ల LDL అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగిపోయి గుండె జబ్బులకి, రక్తనాళాల్లో పూడికలకి, చాలా రక్తనాళాలు హార్డ్ అవటానికి, హై బ్లడ్ ప్రెషర్కి, వీటన్నిటికీ కారణమవుతుంది. అందుకని సాల్ట్, ఆయిల్ నెంబర్ 1, అటు నెయ్యి కూడా డేంజర్ అనమాట. అందుకని కార్డియాలజిస్టులందరూ ఈ మూడిటి మీద అటెన్షన్ పెట్టండి అని ప్రత్యేకంగా చెప్తారు. కాబట్టి డాక్టర్ manthena official ఛానల్లో వంటల ఎపిసోడ్స్ ఇస్తున్నాం ఆయిల్ ఉప్పు లేకుండా.
అలాంటివి మీరు చూసుకుని ప్లేలిస్టులు అన్నీ ఉంటాయి, ట్రై చేయండి. మజ్జిగను ఉప్పు మానేశారు, అది మీకు ఈజీగా ఉంది కదా, అలవాటు అయిపోయింది ఇప్పుడు. అలాగే కూరల్లో కూడా నూనె ఉప్పు లేకుండా తింటే 4 రోజులు అలవాటు అయిపోతుంది. ట్రై చేస్తే మంచిదనమాట. ఎక్కువ కాలం పాటు మీ జీవితం ఉండటానికి, గుండె పదిలంగా పనిచేయటానికి ఇది చాలా ముఖ్యం. నాలుగవది, డైలీ వ్యాయామం చేయాలి. డిన్నర్ తిన్నాక ఒక హాఫ్ అన్ అవర్ అన్న 45 మినిట్స్ అన్నా కుదిరితే కాస్త మేడ మీదో బాల్కనీలోనో కాస్త బయట ఎక్కడన్నా అవకాశం ఉంటే వాకింగ్ చేయడానికి ట్రై చేయండి. వాకింగ్ అనేది లేకపోతే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు నడుచుకుంటూనే వెళ్ళండి కనీసం కుదిరితే. అట్లా ఎంత వాకింగ్ చేయగలిగితే రక్త ప్రసరణ బాగా కింద నుంచి పైకి జరిగేసరికి గుండె అది ఫ్రీ అయిపోతుంది అనమాట. వ్యాయామాలు చేసేసరికి చాలా బాగా ప్రతి కణానికి ప్రాణవాయువు బాగా వెళుతుంది, రక్త ప్రసరణ బాగా అందుతుంది, రక్తనాళాలు డైలేట్ అవుతాయి. రక్తనాళాలు న్యాచురల్గా ఎంత డైలేట్ అయితే గుండె ఆరోగ్యానికి అంత మంచిదనమాట. అందుకని వ్యాయామాలు డైలేట్ చేస్తే రక్తనాళాలన్నిటినీ. ఉదయం పూట కాస్త ప్రాణాయామము, ఆసనాలు ఇలాంటివి చేసుకోండి, సూర్య నమస్కారాలు ఇలాంటివి. సాయంకాల పూట వాకింగ్. ఈ రెండు పూట్ల వ్యాయామాలు గుండెను పదిలంగా ఉంచడానికి బాగా ఉపయోగపడుతాయి. లాస్ట్ది, మానసిక ఒత్తిడిని, నెగిటివ్ థాట్స్ని తగ్గించుకోవటానికి, స్ట్రెస్ టెన్షన్ నుంచి బయటపడటానికి మెడిటేషన్ లాంటిది చేయండి. మనసు బాగోకపోతే గుండెకి రిలాక్సేషన్ తగ్గిపోతుంది. మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు గుండె ఎక్కువగా స్పందిస్తూ ఉంటుంది. రెస్ట్ తీసుకునే టైంలో కూడా ఓటీ చేసి అదనంగా పనిచేసినందువల్ల దాని లైఫ్ తగ్గిపోతుంది. అందుకని ఎక్కువ మంది గుండె జబ్బులకు కూడా మానసిక ఒత్తిడే ప్రధాన కారణం. దానికి పరిష్కారం మందు లేదు, మెడిటేషనే మందు, పాజిటివ్ థాట్సే మందు. కాస్త ఈ 5 విషయాల్లో మీరు అటెన్షన్ పెట్టగలిగితే మీ గుండె పదిలంగా పనిచేస్తుంది అన్నమాట. మీ గుండె ఆరోగ్యమే మీ ఆయుర్దాయం. కాబట్టి దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి మీ అలవాట్లను మార్చుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.